20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, ఫీజు రింబర్స్మెంట్ ఇస్తామని కూటమి ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరతరామ్ ధ్వజమెత్తారు. ఈ పథకం అమలుకు 1300 కోట్ల రూపాయలు కేటాయించాల్సి ఉన్నప్పటికీ ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో కేటాయించలేదన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఆధ్వర్యంలో పోరాటం జరుపుతామన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ కార్యాలయంలో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ తీరును నిరసిస్తూ ఈ నెల 12న జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద ఆందోళన నిర్వహిస్తామన్నారు. ఈ ఆందోళన కార్యక్రమంలో యువతను భాగస్వామ్యం చేస్తామన్నారు. యువత, విద్యార్థులు పెద్ద ఎత్తున తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. బడ్జెట్లో యువతకు మొండి చేయి చూపారని భరత్ విమర్శించారు. గొప్పగా చెప్పి 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడికి పోయాయని ఆయన ప్రశ్నించారు. దావోస్లో ఒక్క ఎంఓయూ కూడా ఎందుకు చేసుకోలేకపోయారని ఆయన నిలదీశారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం, పరిపాలనా అనుభవం ఉందని చంద్రబాబు చెబుతారు కదా, మరి మీ రాజనీతి ఏమైపోయిందని ఆయన ప్రశ్నించారు.
వైఎస్ఆర్ పార్టీ జై జగన్, జై జగన్.
ఆధ్వర్యంలో ఈ నెల 12వ తారీఖున జరగబోయే యువత పోరుకి సంబంధించి రాజమండ్రి వైఎస్ఆర్సీపీ సిటీ కార్యాలయం నుంచి పోస్టర్ లాంచ్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా విద్యార్థులు, ప్రధానంగా 3000 రూపాయలు నిరుద్యోగులందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తాను అని హామీ ఇచ్చారు. అదేవిధంగా 20 లక్షల మంది ఉద్యోగాలు అందజేస్తానని హామీ ఇచ్చారు. మరి అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధ వసతి దీవెన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేశారు. చంద్రబాబు నాయుడు గారి పైన ఉంది. అదేవిధంగా అమ్మఒడి అద్భుతమైన పథకం ఇచ్చేవారు. దాన్ని తల్లికి వందనం కింద మార్చి సంవత్సర కాలం కంప్లీట్ అయింది. రెండో సంవత్సరం పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం అందిస్తానని చెప్పి గతంలో బడ్జెట్లో పెట్టి మరి ఆ బడ్జెట్ని కూడా నిర్వర్తించకుండా ఆ తల్లికి వందనము లాస్ట్ ఇయర్ బడ్జెట్లో మరి దానికి పూర్తి స్థాయిగా నిధులు కేటాయించినప్పటికీ కూడా ఎవరికి కూడా పథకాలు ఇవ్వలేని పరిస్థితులు. మరి ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా మరి ఆ పథకాలు బడ్జెట్లో పెట్టడం జరిగింది. మరి పెట్టిన తర్వాత దాన్ని ఏ స్థాయిలో ప్రజలకు అందిస్తారనేది చూడాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా 12వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున మరి మేమందరం కూడా యువత పక్షాన నుంచుని యువత పోరు కిందన కార్యక్రమాన్ని చేపట్టి మొత్తం రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఈ బడ్జెట్లో ఈ సంవత్సరమే నిలబెట్టుకోవాలని నిలదీస్తూ మరి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. దానికి సంబంధించి ఈ రోజున యువత పోరుకు సంబంధించి పోస్టర్ కూడా లాంచ్ చేస్తున్నాం. ఇది కాకుండా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే అందులో 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ ప్రారంభమైంది, రెండో సంవత్సరం కూడా ప్రారంభం కాబోతా ఉంది. మరి ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తే దానికి సంబంధించి ఏదైతే ప్రైవేటైజేషన్ చేసే కార్యక్రమం చేస్తున్నారు, ఎంత అన్యాయం అండి ఇది. జగన్ గారేమో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రైవేటైజ్ చేస్తున్నారు. అంటే మీరు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి కూడా ఎప్పుడు ఒక్క కాలేజ్ కూడా తీసుకురాలేని సందర్భం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. మరి ఇప్పుడు జగన్ గారు తీసుకొస్తే ఇవన్నిటిని ప్రైవేటైజ్ చేయడానికి మీరు ఎవరు అని అడుగుతా ఉన్నాం. మరి ఇవన్నీ కూడా నిలదీస్తూ 12వ తారీఖున కార్యక్రమం ఉంది, దానికి సంబంధించి పోస్టర్ లాంచ్ చేస్తున్నాం. అన్యాయమైన మరి రాజమండ్రి ప్రజలకి ప్రతినిధి అంట మరి ఈ గొప్ప వ్యక్తి, పారాషూట్ స్పెల్లింగ్ కూడా చేతకాని గొప్ప వ్యక్తి రాజమండ్రి ప్రజలకి ప్రతినిధి, కర్మ. మరి అదే విధంగా ఈయన చెప్తా ఉన్నాడు, ఆ మెసేజ్ ఉందమ్మా అందులో, ఆ స్క్రీన్ షాట్ అతను ఫేస్బుక్ లో పెట్టుకున్నది పారాషూట్ది. మళ్ళీ అతను చెప్తున్నాడు రాజమండ్రి ప్రజలకి ఉపయోగపడే పని ఒకటైనా చెయ్యి అని అడుగుతున్నాడు. ఏ కళ్ళు మూసిపోయావా అని అడుగుతున్నా. 5 సంవత్సరాల్లో మీరు 15 సంవత్సరాలు మీ కుటుంబం పదవుల్లో ఉన్నారు కదా, ఛాలెంజ్ నేను అదే చెప్తున్నా, మొన్న కూడా చెప్పా గతంలో, 15 సంవత్సరాలు మీ కుటుంబం పదవుల్లో ఉన్నారు, మీరేం చేశారు? 5 సంవత్సరాలు భరత్ అధికారంలో ఎంపీ కింద ఉన్నాడు, నేనేం చేశాను? ఓపెన్ ఛాలెంజ్కి సిద్ధం అని అడుగుతున్నా. నువ్వు చేసింది ఏంది ఒకటేం చూపించు. పుష్కరాల టైంలో కోట్లింగాలు ఘాటు కట్టారు, ఓకే, అంతకుమించి గొప్ప కార్యక్రమం ఇంకేం చేశారు అని అడుగుతున్నా. నేను చెప్పడానికి ఇంత లిస్ట్ ఉంది, నువ్వు చదువుకోవాలంటే రాత్రులు తెల్లవారిపోతుంది నీకు అన్ని కార్యక్రమాలు. ఎందుకు నిన్నటికి నిన్న ఆనం కళాకేంద్రంలో క్రికెట్ మ్యాచ్ జరిగిందండి. మరి అది ఎవరు హయాంలో జరిగిందండి? నా హయాంలో జరిగిందా? మీ హయాంలో జరిగిందా? కొన్ని వేల మంది యూత్ ఫ్యామిలీస్ అందరూ వచ్చి అక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు క్రికెట్ మ్యాచ్ని. మరి ఇదే మీ ఈనాడు పేపర్లోనే అభిమానులు ఆస్వాదించారు సుబ్రహ్మణ్య మైదానంలో అని ఈనాడు పేపర్లో డైరెక్ట్ చేశారు. అసలు నేను చెప్పుకుంటూ వెళ్తే అసలు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఇప్పుడు మీరు అన్నారు 25% కమిషన్ అని, ఒకటే నిరూపించండి, కొన్ని సరదాగా ఒకటే నిరూపించండి. నేను ఇప్పుడు మీరు నిరూపించకపోతే నేను వెళ్తా, కంబాల చెరువు దగ్గరికి వెళ్తా, అక్కడ ఉన్న కాంట్రాక్టర్ని పిలిపిస్తా, ఏమయ్యా కాంట్రాక్టర్ నాకేమన్నా డబ్బులు ఇచ్చావా రా ఎదురుకుండా అని అడుగుతాను. లేకపోతే దానవాయిపేట పార్క్కి వెళ్దాం, ఏమయ్యా కాంట్రాక్టర్ పిలిపిస్తా, ఎవరు నువ్వు నాకు 25% ఎవరు ఇచ్చారు, దేంట్లో ఇచ్చారు? నేను డైరెక్ట్గా ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
ఇప్పుడు ఒక్కసారి ఇగో ఇదే ఆ పారాషూట్ స్పెల్లింగ్ చూడండి. అది కొంచెం జూమ్ ఇన్ చేయమ్మా, జూమ్ ఇన్ అవుతుందా? మాటకి మాట మేము అనలేము కానీ పారాషూట్ స్పెల్లింగ్ అది, మా ఈవీఎం ఎమ్మెల్యే గారి పారాషూట్ స్పెల్లింగ్ అది. అది కొంచెం కిందకు దించు, కొంచెం కిందకు దించు. ఆయన ఏమన్నాడంటే, నువ్వు మాటకి మాట మేము 10 అనగలము కానీ విమర్శల వల్ల ఒరిగేది లేదు. ప్రజలు నిన్ను నాయకుడిగా గుర్తించాలంటే విమర్శలు కాదు, ఏదైనా వారికి పనికొచ్చేది చెయ్యట, పనికొచ్చేలా చెయ్యి, ఎన్నికల కోసమే వచ్చి అని మాట్లాడుతూ ఉన్నాడు. పనికొచ్చేలా చెయ్యంట. కనీసం సిగ్గుండాలి కదండి అలా మాట్లాడడానికైనా. ప్రజలు చూస్తున్నారు, ఇన్ని పచ్చి అబద్ధాలా. ఇది కాకుండా నెక్స్ట్ ఒక్కసారి గౌతమి సూపర్ బజార్ లేటెస్ట్ వీడియో పెట్టమ్మా, లేటెస్ట్ వీడియో. జాగ్రత్త.
ఏ రావట్లేదా?
డౌన్లోడ్ చేసుకోవాలి కదమ్మా.
పరదాలు కట్టారండి. ఉంటదా లేదు.
సరే ఫోన్లో చూపిస్తాను, లేకపోతే నెక్స్ట్ వీడియో చూపించు. ఇదిగోండి డైరెక్ట్గా అక్కడ ఇవాళ ఇప్పుడు పొద్దున్న పెట్టు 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 అయింది. అది జూమ్ ఇన్ చేయమ్మా, జూమ్ చేయి.
ఆ పై లైట్, ఇక్కడ లైట్ ఆర్పండి.
ఓ ఇక్కడ లైట్ ఆర్పేసి.
అది ఫ్లాష్.
ఇప్పుడు అది చూడండి, అది గౌతమి సూపర్ బజార్ సైట్ అండి. ఇప్పుడు ఉదయం వర్క్ చేస్తా ఉన్నారు. మరి 5 కోట్ల ముడుపులు నాకు ఇచ్చారని చెప్తున్నారు కదా, ఇక్కడ క్లియర్ గా వర్క్ చేస్తా ఉన్నారు, ఎందుకు మీరు ఆపట్లేదని అడుగుతున్నా. ఆపమని నేను మొత్తుకుంటా ఉంటే పోనా ఎవడైతే ఆ కాంట్రాక్టర్ నాకు 5 కోట్లు ఇచ్చాడని చెప్తున్నారు కదా, పిలవండి పిలవండి, అతను తీసుకొచ్చి నుంచోబెట్టండి. 5 కోట్ల డబ్బులు ఎక్కడ ఇచ్చాడో? ఇంత అన్యాయమా? ఇప్పుడు వర్క్ చేస్తా ఉన్నారు, డైరెక్ట్ గా రెడ్ హ్యాండెడ్ గా అలా రోడ్డు మీద వర్క్ చేస్తున్నారు. అసలు ఎందుకు ఆపట్లేదని అడుగుతున్నా. ఇగో నెక్స్ట్ వీడియో పెట్టమ్మా. నెక్స్ట్ వీడియో ఇది మన పందిరి మహాదేవుడి సత్రానికి సంబంధించి. బాబు తేజ లైట్. పందిరి మహాదేవుడు దాని పైన ఉంది చూడు. ఇగోండి ఇది నిన్న.
ఏంటి?
అది ఉండదు.
ఏంటి?
పైనుంచి తర్వాత వేద్దాం, చేతి కొట్టుకుంది.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. ఈ కార్యక్రమం ఉద్దేశించి ముందుగా మన దేశ చైర్మన్ మార్కే నాగేశ్వర మాట్లాడతారు.
ఈనాడు నవయుగ విప్లవకారుడు, ఈ భారతదేశంలో వెనకబడిన తరగతులకి ఆరాధ్య దైవం అయిన మహాత్మా జ్యోతిరావు పూలే సతీమణి శ్రీమతి సావిత్రిబాయి పూలే యొక్క వర్ధంతిని మనం ఇక్కడ వైఎస్ఆర్సీపీ సిటీ కార్యాలయంలో మాజీ పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర అధికార ప్రతినిధి భరత్రామ్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుండడం అంటే, సాధారణంగా వర్ధంతి కార్యక్రమాలని మనం ఒక సంతాప సూచకంగా జరుపుకుంటూ ఉంటాం. కానీ ఇటువంటి మహానాయకులైన జ్యోతిరావు పూలే కానీ, బిఆర్ అంబేద్కర్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, అటువంటి నాయకుల యొక్క వర్ధంతుల్ని కూడా మనం ఒక వేడుకగా జరుపుకోవాలి. అట్లాగే అంటే వేడుకగా జరుపుకోవాలి అంటే వాళ్ళని మనం స్మరించుకొని వారి యొక్క భావాలని మనం జీవితాల్లో అనుసరించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం చేపడతా ఉన్నాం. మరి ఈ దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా శ్రీమతి సావిత్రిబాయి పూలే ఆనాడు వ్యవహరించిన తీరు చాలా ప్రశంసనీయం. ఎన్నో కష్ట నష్టాలని అనుభవించి కూడా ఆనాడు అంటే సుమారుగా 150-160 సంవత్సరాల క్రితం ఈ భారతదేశంలో ఉన్న మనువాద సిద్ధాంతాలని ఎదిరించి సాగించిన ఉద్యమంలో భాగం పంచుకుంటూ ఆనాటి బాలబాలికలకి విద్య అభ్యసించడానికి ప్రయత్నం చేసి వారిని విద్యావంతులు చేయడం నిజంగా మనం ఈనాడు ఈ రకంగా మనం మాట్లాడుతున్నాము అంటే దానికి ముఖ్యమైన కారణం జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, బిఆర్ అంబేద్కర్ అని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి. వారు ఎప్పుడు కూడా మనకి చిరస్మరణీయులు అని చెప్పి భావిస్తూ వారిని మనసారా నివాళులు అర్పించుకోవాలి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తా ఉన్నారు, పక్కన బీజేపీ భాగస్వామ్యం కింద ఉంది, ఉన్నప్పుడు మీరు బాధ్యత ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. 20 లక్షలకి బాధ్యత ఉందా లేదా అని అడుగుతున్నా. నిరుద్యోగ భృతి 3000 రూపాయలకి బాధ్యత ఉందా లేదా అని అడుగుతున్నా. మరి ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడుతా ఉన్నారు, ప్రజలు అందరూ కూడా తెలుసుకుంటా ఉన్నారు. అరే మేము పొరపాటు చేసామేమో, ఈ తెలుగుదేశం కూటమికి ఓట్లు వేసి పొరపాటు చేసామేమో అని అనుకునే పరిస్థితులు. ఇది కాకుండా పోలవరం ప్రాజెక్ట్ అండి, పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం అవుతా ఉన్నాయి ఈ రోజు నుంచి. మరి పోలవరం ప్రాజెక్టు సంబంధించి ఆ రోజుల్లో ఈనాడు పేపర్లో చంద్రబాబు నాయుడు గారు గగ్గోలు పెట్టారు. హైట్ తగ్గించట్లేదు, తగ్గించేస్తున్నారు, తగ్గించేస్తున్నారు, 41.15 మీటర్లు తగ్గిస్తున్నారు, 43.72 మీటర్లు ఉండే పోలవరం ప్రాజెక్టు తగ్గిస్తున్నారు, తగ్గిస్తున్నారు అని గగ్గోలు పెట్టారు. ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారని అడుగుతున్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఒక్క అంగుళం కూడా తగ్గేదానికి లేదు అని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు, అసెంబ్లీ సాక్షిగా హామీ ఇచ్చారు. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చెప్పగలిగారా అని అడుగుతా ఉన్నా. మరి ఇదే తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ మీరు పార్లమెంట్లో అడగగలిగారా అని అడుగుతా ఉన్నా. మరి ఎందుకు చేయలేకపోతున్నారు అంటే అక్కడ మీకు మొట్టికాయలు మొట్టారా అని అడుగుతా ఉన్నా. అసలు ఆ పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు గురించి మాట్లాడేదానికి లేదు అని అక్కడ మీకు మొట్టికాయలు మొట్టారని అడుగుతా ఉన్నా. మరి అసెంబ్లీలో మాట్లాడరు, పార్లమెంట్లో మాట్లాడరు. మా వైఎస్ఆర్సీపీ ఎంపీలు అందరూ కూడా నిలదీస్తా ఉన్నారు. ఏదైతే పోలవరం ప్రాజెక్టు హైట్ 43.75 మీటర్లు ఖచ్చితంగా ఉండి తీరాలి అని అక్కడ ఎంపీలు మాట్లాడుతున్నారు. ఇది కాకుండా స్టీల్ ప్లాంట్కి సంబంధించి క్యాప్టివ్ మైన్స్ ఎందుకు ఇవ్వట్లేదండి నాకు అర్థం కాదు. అంత పెద్ద ఇండస్ట్రీ క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలి కదా. ఇప్పుడు మీరు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములు కదా, తెలుగుదేశం ఎంపీల మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నిలబడింది కదా, మరి నిలబడినప్పుడు మీరు ఎందుకు డిమాండ్ చేయరని అడుగుతున్నా. మరి ఖచ్చితంగా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది కదా. క్యాప్టివ్ మైన్స్ ఎవరు ఇంత అన్యాయాలు చేస్తూ అసలు పోనీ పోలవరం ప్రాజెక్టు ప్రత్యేక హోదా పక్కన పెట్టేసేయండి, కనీసం ఈ రెండు అయినా మన చేతుల్లో ఉన్నాయి, ఇమీడియట్ గా చేయించుకోవాలి కదా. ఎందుకు డిమాండ్ చేయట్లేదని అడుగుతున్నా. మరి ఇంత అన్యాయమా? ఇవాళ ప్రజలందరూ కూడా తెలుసుకుంటా ఉన్నారు, ఈ చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి పొరపాటు చేశాము, కొంత ఈవీఎం మ్యాజిక్ కూడా జరిగింది. మరి ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ మరొక 5 సంవత్సరాలు ప్రజలందరూ కూడా ఆశల్ని అడియాసలు చేసిన ఈ గొప్ప ప్రభుత్వం, మళ్ళీ ప్రతి ఇంటింటికి వెళ్ళి చెప్తున్నారు ఇది గొప్ప ప్రభుత్వం, ఇది చాలా మంచి ప్రభుత్వం అని.
మంచి ప్రభుత్వం వాళ్ళ టైటిల్ వాళ్ళే.
వాళ్ళకి వాళ్ళే టైటిల్ ఇచ్చుకుని.
ఈ రకమైన మరి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇవన్నీ కూడా పీరియాడిక్ గా రాష్ట్ర ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు తీసుకుంటాము. రాష్ట్ర వ్యాప్తంగా గళం ఎత్తుతాము, రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తాము. ప్రజలకు ఇచ్చిన హామీల్ని అన్ని కూడా నెరవేర్చాలి అని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తాం. మీ అందరికీ కూడా తెలిసిందే, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ ప్రభుత్వము ఏ రకంగా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు, పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ అంశాలని బేస్ చేసుకుని మరి ఏదైతే ఎలక్షన్స్లో ఇచ్చిన హామీని యువతకి ప్రత్యేకించి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, చదువుకునే పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యా దీవెన, వసతి దీవెన ఇచ్చేవారు. మరి ఫీజు రియంబర్స్మెంట్ ఇమీడియట్గా రిలీజ్ చేయాలి. పూర్తి స్థాయిగా బడ్జెట్లో కేవలం 2600 కోట్లు సుమారుగా వాళ్ళు కేటాయించడం జరిగింది. కాకపోతే ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఈ ఇయర్కి 3900 కోట్లు కావాల్సి వస్తూ ఉంది. అంటే సుమారుగా 1300 కోట్ల రూపాయలు ఎగనామం పెట్టే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇమీడియట్గా ప్రభుత్వానికి బుద్ధి రావాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 12వ తారీఖున, ఈ నెల 12వ తారీఖున యువత పోరు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకుని, యువతని దృష్టిలో పెట్టుకుని కార్యక్రమాన్ని చేపట్టి ప్రభుత్వం దిగొచ్చే విధంగా మరి ఇవాళ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని యువతను అందరినీ కూడా భాగస్వామ్యం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు యువతను కూడా భాగస్వామ్యం చేస్తూ మరి కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి వారికి వినతిపత్రం, కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమము చేపట్టబోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని యువతని కూడా, స్టూడెంట్స్ని, యూత్ని కూడా భాగస్వామ్యం చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం దిగి వచ్చే విధంగా కార్యక్రమం చేపట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ.
మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడారు. సాఫ్ట్వేర్ పార్కులు పెడతాం, ఆరెంజ్ గార్డెన్స్ లో మీరు పని చేసుకోండి, ఎలక్ట్రిక్ వెహికల్స్ వేసుకొని పని చేసుకోండి, ఆకాశమే హద్దుగా అని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. అమెరికా పోవాలంటే పోండి, హైదరాబాద్ పోవాలంటే పోండి, బెంగళూరు పోవాలంటే వెళ్ళు. మరి ఈ రకమైన మాటలు చెప్పి ఇది చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీ, మీకు షూరిటీ కాదా అవునా అని చెప్పి ఏదో రకరకాల మాటలు మాట్లాడి ప్రజలందరినీ కూడా తప్పుదోవ పట్టించి ప్రత్యేకించి యువతకి చెప్తా ఉన్నాడు, ఇది నా షూరిటీ అవునా కాదా, మీకు గ్యారంటీ, మీ భవిష్యత్తు గ్యారంటీ అవునా కాదా, మీరు ప్రతి ఇంటింటికి వెళ్ళి చెప్తారా లేదా, ఈ మాటలు చెప్పాడు. మరి ఇప్పుడు రెండో సంవత్సరం బడ్జెట్ చూస్తా ఉంటే యువతకు అందరికీ కూడా మొండి చేయి చూపిస్తా ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళిపోయినాయి నీ ఉద్యోగాలు? 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఏదైతే మీరు దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఒక్క అంటే ఒక్కటి కూడా ఎంఓయూ చేసుకోలేని పరిస్థితి. ఎందుకు చేసుకోలేకపోయారు? మీ విజన్ ఏమైపోయింది? మీ 2020 విజన్ ఏమైపోయింది? అంటే 2047 తర్వాత చేసుకుంటారా? ఇప్పుడు కొత్తగా పెట్టారు కదా, అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది? మీ విజన్కి సంబంధించి కనీసం ఒక్క ఎంఓయూ కూడా చేసుకోలేకపోయారా? ఒక్క ఇండస్ట్రియలిస్ట్ కూడా మీ మాట వినలేదా? ఇది ఎంత దారుణం అండి, ఎంత అన్యాయం అండి. మరి 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రం 1,79,000 కోట్ల రూపాయలు వాళ్ళు ఎంఓయూలు చేసుకున్నారు. ఆ పక్కనే ఉన్న మహారాష్ట్ర రాష్ట్రం 15,80,000 కోట్ల రూపాయలు. ఆ పర్టికులర్ ఒక్క సంవత్సరంలోనే 16 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేశారు. మరి మీది ఏమైపోయింది? మీ చాణక్యం ఏమైపోయిందని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు. మీరు కుటుంబాల బాధ వెళ్ళారు కదా, ఇదే పెద్ద అన్యాయం కింద కనబడతా ఉంది. ప్రజలందరినీ కూడా నమ్మించి ఓట్లు వేయించుకుని ఈ రకంగా అన్యాయం చేయడము ఎంతవరకు కరెక్ట్ కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. మరి అదే విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఏం చూసి ఓట్లు వేశారండి? ఈ పథకాలన్నీ ఇస్తాడనే కదా, ప్రజల్ని మభ్యపెట్టాడు కదా. జగన్ గారు ఆయన ఇవ్వడు అని చెప్పి ఆయన మొత్తుకుంటా ఉన్నారు. అయినా ప్రజలు ఆశాజీవులు, ఏమో వస్తదేమో, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన ఇచ్చేస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఆయన చూసి ఈయన పోటీ పడి ఈయన కూడా ఇచ్చేస్తాడేమో అని ప్రజలు భ్రమపడి మరి చంద్రబాబు నాయుడు గారు ఓట్లు వేశారు. నేను అడుగుతా ఉన్నా, కూటమిలో ఉన్న భాగస్వామ్యులు ఆ రోజు ప్రజలు కూడా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలి. బీజేపీ అధికార ప్రతినిధి ఒక ప్రతినిధి ఉన్నాడు. వీళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ మేనిఫెస్టో పట్టుకున్నాడు, పక్కన పవన్ కళ్యాణ్ గారు పట్టుకున్నారు. కానీ బీజేపీ ఇలా అంటాడు, మాకొద్దు, మేము పట్టుకోం.
ఆయన డైరెక్ట్ గా ప్రతినిధి పట్టుకోవట్లేదని అంటే అప్పుడే ప్రజలు అర్థం చేసుకోవాలి ఇవన్నీ మోసపూరితమైన హామీలని. ఇప్పటికైనా నేను బీజేపీని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా, ఇప్పుడు మీరు కూటమిలో భాగస్వామ్యులు కదా, ఎన్డీఏ కూటమి కదా, మీరు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టోలో మహిళని, మీ ఇంట్లో మహిళని ఒక పట్టు పట్టేస్తా, నీ సంగతి చూస్తా అని అంటే ఉప్పు కారాలు తినేవాళ్ళు ఎవరైనా కానీ దాన్ని రిటాలియేట్ చేస్తారు, దాని గురించి మాట్లాడతారు. ఏ రకంగా అహంకార పూరితమైన ఒక ఆడపిల్లని ఏ రకంగా మాట్లాడారు? నీ తల్లినో చెల్లినో అంటే మనం తిరగబడమా? అదే రకంగా నేను ఆ రోజు మాట్లాడా, ఆ రోజు నేను చూపించా, చెప్పు చూపించా, నీ తల్లినో చెల్లినో అంటే ఎవరైనా మాట్లాడతారు, ఎవరైనా ఎదురు తిరుగుతారు. ఒక పట్టు పడతానని అంటే దానికి అర్థం ఏంటి? అది కరెక్ట్ మాట? ఇంత అన్యాయంగా మాట్లాడే వ్యక్తుల్ని నేను అనలే, ఉత్తిని అనలే ఈవీఎం ఎమ్మెల్యేని. ప్రజలు కూడా ఇతను బ్లేడ్ బ్యాచ్ సంగతి ఏంటి, ఇతను గంజాయి సంగతి ఏంటి అనేది ప్రజలకు అందరికీ కూడా తెలుసు. కానీ దౌర్భాగ్యం భరించాల్సి వస్తుంది. బాబు నెక్స్ట్ వీడియో సరే ఇంకా ఆపేసి. ఇప్పుడు నేను ఇంకొక అంశం చెప్తున్నానండి. ఇవాళ ఈనాడు పేపర్లో నదమ్మ తల్లికి గర్భశోకం, నది అమ్మ తల్లికి గర్భశోకం అంటే ఈ ఈవీఎం ఎమ్మెల్యే అనుచరులు కోటిలింగాల ఘాటు దగ్గర నుంచి సుమారుగా 13-14 సొసైటీలు, ఇన్ని సొసైటీలు ఉన్నాయి. ఈ సొసైటీల్లో ఇందులో ఏం రాశారు అని అంటే, నేను జస్ట్ కొన్ని లైన్స్ చెప్తానండి. ఈ డ్రెడ్జింగ్ బోట్స్తో 70-80 అడుగులు డ్రెడ్జ్ చేస్తూ ఉన్నారు. అంటే డ్రెడ్జ్ చేస్తున్నప్పుడు బోట్స్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ సుడులు ఏర్పడతాయి. జనరల్గా ఇప్పుడు గోదావరి 10 అడుగులో 15 అడుగులో లోతుంది అనుకోండి, ఈ డ్రెడ్జింగ్ చేయడం వలన 70-80 అడుగులు ఒకే ప్రాంతంలో డ్రెడ్జ్ చేసేస్తారు. డ్రెడ్జ్ చేయడం వల్ల ఏమవుతుంది, పడవ దాని మీదకి వెళ్ళినప్పుడు సుడుల కింద తిరిగి పడవ మునిగిపోయే పరిస్థితులు. నాకు ఒక డౌట్ వస్తూ ఉంది, ఇప్పుడు ఈనాడు పేపర్ రాసిన అంశాన్ని నాకు డౌట్ వస్తుంది. ఏంటంటే మొన్న గోదావరిలో బోట్ తిరగబడిపోయింది కదా, 12 మంది గల్లంతయ్యారు. సరే 10 మందికి ఈత వచ్చి బయటకు వచ్చారు, ఇద్దరు చనిపోయారు. నిజంగా అక్కడ డ్రెడ్జింగ్ బోట్ వెళ్ళిందేమో, అక్కడ 70-80 అడుగుల లోతు ఇసుక తీస్తారేమో, అక్కడే సుడులు ఏర్పడి పాపం ఆ ఇద్దరు చనిపోయి ఉంటారేమో.
మరి అంతే కదా, వాస్తవమే కదా. ఈనాడు పేపర్లోనే రాస్తున్నారు నది అమ్మ తల్లికి గర్భశోకం అని. అంటే వరదలు వచ్చినా కూడా పూడుకోలేని పరిస్థితులు. మరి ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఒక పక్కనేమో కలెక్టర్ గారు ఆవిడ పాపం స్ట్రిక్ట్ గానే ఉండి బోట్లన్నీ సీజ్ చేసే కార్యక్రమం చేస్తా ఉంది. మరి అధికారులు కొంతమంది వాళ్ళతో లాలూజీ పడి మరి ఈ రకంగా పర్మిషన్ లేకపోయినా కూడా డ్రెడ్జింగ్ బోట్లు ఏ రకంగా తీసుకొస్తున్నారండి? ఇంత దారుణమైన కార్యక్రమం చేస్తా ఉంటే నిజంగా బాధ అనిపిస్తా ఉంది.